వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న జూన్ ఇరవై ఆరో తారీఖున ఏర్పడిన అల్పపీడనం మరవక ముందే మరొక అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడబోతుంది. ముఖ్యంగా మనం చెప్తున్న విధంగా వారం రోజులుగా జూలై ఆరో తారీఖున ఒక భారీ అల్పపీడనం అయితే ముఖ్యంగా ఒడిస్సాకి అలాగే వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి దగ్గరలో సముద్ర భాగాన ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఆరో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో మళ్ళీ వర్షాలు, చల్లటి వాతావరణం అయితే చూసే అవకాశం అయితే ఉందండి. ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలో సూర్యుడు కనిపించకుండా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే డిస్కషన్ చేద్దామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రెజెంట్ ఉన్న వాతావరణం ప్రకారం ఆరో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అది భువనేశ్వర్ అలాగే కోల్కతాకి మధ్యలో తీరాన్ని తాకి ఇటు నాగపూర్ వైపుగా ఉత్తరప్రదేశ్ వైపుగా ఛత్తీస్గఢ్ మీదుగా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావం మాత్రం ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తరాంధ్ర జిల్లాలో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉంది. ఏ ఏ జిల్లాల్లో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దామండి. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్. అలాగే ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో నాన్ స్టాప్గా చిరుజల్లులు కొనసాగే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, చల్లటి వాతావరణం అయితే ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనమైతే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చండి. ఇక మిగిలిన విషయానికి మిగిలిన జిల్లాల విషయానికి వస్తే ఇటు ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎక్కువ ప్లేసెస్లో చిరుజల్లులు అయితే చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉందండి. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, నా నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, అలాగే ఇటు యాదాద్రి భువనగిరి కానీ ఈ జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉందండి. అలాగే ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉందండి ఈ అల్పపీడనం ప్రభావంతో. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆ సమయానికి నైరుతి ఋతుపవనాలు కూడా బలపడబోతున్నాయి కాబట్టి ఆ సందర్భంలో ఒక పక్కన అల్పపీడనం ప్రభావంతో రాయలసీమలో చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. మరొక పక్కన అల్పపీడనం ప్రభావం లేనప్పటికీ కూడా రాయలసీమలో నైరుతి ఋతుపవనాలు ఆ సమయానికి పుంజుకునే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ వర్షాల జోరైతే రాయలసీమలో ఆరు నుండి పదో తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. ఇప్పుడు మూడు, నాలుగు, ఐదు తారీఖులో చూసే అవకాశం ఉంది. మళ్ళీ ఏడు నుంచి పది మధ్యలో రాయలసీమలో వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణం అయితే ఉండే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. ఇటు కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు ఉండే అవకాశం ఉంది. మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో అయితే ఉందండి. ముఖ్యంగా అల్పపీడనం ప్రభావం లేనప్పటికీ రాయలసీమలో ఆ సమయంలో నైరుతి ఋతుపవనాలు బలపడే ఛాన్సెస్ ఎక్కువగా, రాయలసీమ ప్రాంతంపై విరుచుకుపడే ఛాన్సెస్ ఎక్కువగా వర్షాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ సందర్భంలో అల్పపీడనం ఎఫెక్ట్ లేనప్పటికీ కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే రాయలసీమలో మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇక పడమర తెలంగాణలో కూడా సేమ్ సీన్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒక పక్కన అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణం, మరొక పక్కన ఇటు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు చూసే అవకాశం అయితే ఇటు పడమర తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఉందండి. ఓవరాల్గా ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్ర అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే మధ్య ఆంధ్ర, మధ్య తెలంగాణలో మోస్తరు వర్షాలు, దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమ అలాగే పడమర తెలంగాణలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఆ నాలుగు రోజులైతే చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలను అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అలాగే రానున్న రెండు మూడు రోజులు కూడా అక్కడక్కడ వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. దాని గురించి మీకు రెగ్యులర్గా అయితే మన వీడియోస్లో అప్డేట్ ఇస్తూ వస్తున్నాను. Thank you అండి.